Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో 25వ జిల్లా మహాసభలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 22, 23, 24వ తేదీలలో నిర్వహించు ఈ మహాసభలకు ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జుల ఈశ్వరయ్య, జిల్లా కార్యదర్శి గాలి చంద్రలు హాజరయ్యారు. మొదట మార్కెట్ యార్డ్ దగ్గర నుండి మేళతాళాలతో, కోలాటాలతో, డప్పులతో, నృత్యాలతో బాణసంచ పేల్చుతూ సభా స్థలానికి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాయలసీమ ఒకప్పుడు రతనాల సీమ అని, నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి విస్మరించి దోపిడీకి శ్రీకారం చుట్టి నేడు కరువు కాటకాలకు నిలయంగా మారిందని మండిపడ్డారు. ఈ సభలో సిపిఐ జాతీయ సమితి సభ్యులు శివారెడ్డి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు V Veerasekhar, L Nagasubbareddy, S Venkata Subbaiah, Ramaiah, Venkata Siva, Badulla, Bhagyalakshmi, Vijayalakshmi, Subrahmanyam, Venugopal, Chandrasekhar, area సహాయ కార్యదర్శి పిడుగు మస్తాన్, పట్టణ కార్యదర్శి బాలు, పోరుమామిల్ల మండల కార్యదర్శి రవికుమార్, ఏరియా కార్యవర్గ సభ్యులు పివి వెంకటరమణ, రమణ, పెంచలయ్య, విజయమ్మ, నాగేష్, నరసింహ, రవి, కేశవ, బద్వేల్ నియోజకవర్గంలోని శాఖ కార్యదర్శులు, కౌన్సిల్ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అధికారంలోకి రాకముందు ఆనాడు మీరు చెప్పారు, రైతులందరూ కూడా అప్పుల పాలయ్యారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులందరినీ ఉద్ధరిస్తామన్నారు. మరి 3 సార్లు మీరు అధికారంలోకి వచ్చారు. 11 ఏళ్ళైంది మీరు అధికారంలో ఉండి ఈ దేశంలో ఒక్క మౌలిక సమస్య దేనైనా పరిష్కారం చేశారని అడుగుతా ఉన్నాం. ఇవాళ నేను చెప్పడం కాదు, భారతదేశంలో ఉన్న అధికార వర్గ యంత్రాంగమే చెప్తా ఉన్నారు. ఈ దేశంలో వ్యవసాయం చేస్తున్న వ్యవసాయదారుల్లో 55% మంది అప్పుల పాలయ్యారు. బ్యాంకుల్లో, సింగిల్ విండో సొసైటీల్లో అప్పులు తెచ్చుకున్నారు.
అనేక రాష్ట్రాల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. పేదరికం ఏమాత్రం తగ్గిపోలేదు. కోట్లాది మంది చదువుకున్న యువత ఉద్యోగాలు లేక ఇవాళ వీధుల్లో తిరుగుతూ ఉన్నారు. మీరు ఆ రోజు ఏం చెప్పారు? సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు. నిజంగా మీరున్న ఈ 11 ఏళ్ల కాలంలో మీరు చెప్పినట్టుగా ఉద్యోగాలు ఇచ్చి ఉంటే 22 కోట్ల మందికి ఉద్యోగాలు వచ్చి ఉండేవి. ఎక్కడా ఉద్యోగాలు ఇవ్వాల, పేదరికం పోలా, బ్లాక్ మనీ తెప్పిస్తామన్నారు. లక్షల కోట్ల రూపాయల సంపద విదేశీ బ్యాంకుల్లో ఉన్న డబ్బంతా కూడా వెనక్కు తెప్పిస్తామన్నారు. తెప్పించారా అని అడుగుతా ఉన్నాం. కాబట్టే చెప్తా ఉన్నాం, పేదరికాన్ని పోగొట్టాలా, ఉద్యోగాలు ఇవ్వాలా, రైతు సమస్యల పరిష్కారం కాలా, ధరలు తగ్గించాలా, బ్లాక్ మనీ వెనక్కి తెప్పించాలా, కరప్షన్, విపరీతమైన అవినీతి అంతా కూడా తాండవిస్తానే ఉంది. కాబట్టే చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ పరిపాలనలో ఈ దేశంలో ఎవరైనా బాగుపడ్డారంటే సాధారణ ప్రజలు ఎవరూ బాగుపడలేదు. దేశంలో పేదవాడు పేదవాడుగానే ఉంటా ఉన్నాడు. కష్టపడేవాని బతుకు అంతంత మాత్రంగా ఉంటా ఉంది. కాబట్టే చెప్తా ఉన్నాం, భారతదేశ ప్రభుత్వాల యొక్క ఆలోచనలో మార్పు రావాలి, ఆర్థిక విధానాలు మారాలి, మారి తీరాలి. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి అనుకూలంగా ఆర్థిక విధానాలు రూపొందించాలి. ఇవన్నీ ఏం చేయకుండా ప్రజల మధ్య మత చిచ్చు పెడతా ఉన్నారు. మత చిచ్చు పెట్టడమే కాకుండా మమ్మల్ని అన్ని గెలిపించండి, 400 సీట్లు ఇవ్వండి, ఈ రాజ్యాంగాన్ని మారుస్తామంటా ఉన్నారు. అవునన్నా కాదన్నా ఒక వాస్తవం మాత్రం చెప్పాలి. ఇవాళ భారతదేశంలో వేల సంఖ్యలో కులాలున్నాయి, అనేక మతాలున్నాయి. మనం చూస్తూ ఉన్నాం ఎన్ని కులాలు ఉన్నాయో. ప్రతి అంటరాని కులాలని, షెడ్యూల్డ్ క్యాస్ట్ అని చెప్పి మాల, మాదిగ, రెల్లి అనేక కులాలు ఉన్నాయి. అదేవిధంగా వృత్తి కులాలు, వెనుకబడిన కులాలు, చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చేనేత, గీత, యాదవ, కురుబ, బోయ అనేక వెనుకబడిన కులాలు ఉన్నాయి వందల సంఖ్యలో. అదేవిధంగా అగ్ర కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో కులాలు ఉన్నాయి. మతాలు కూడా ఎక్కువే. దేశంలో హిందువులు మెజార్టీ ఉన్నప్పటికీ క్రైస్తవులు ఉన్నారు కోట్ల మంది, అదేవిధంగా ముస్లిం సోదరులు ఉన్నారు మరికొన్ని కోట్ల మంది, సిక్కులు, బౌద్ధులు, పార్సీలు, అనేక మతాల వాళ్ళు ఉన్నారు. ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, 146 కోట్ల జనాభా మనమందరం కూడా కలిసిమెలిసి ఉన్నామంటే దానికి కారణం నరేంద్ర మోడీ కాదు, బీజేపీ కాదు, ఇంకో పార్టీ కాదు. పెను ప్రమాదంలో ఉంది. ఈ ప్రమాదాన్ని నుంచి గట్టెక్కించడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాబోయే రోజుల్లో ఒక కమ్యూనిస్టులే కాదు, కాంగ్రెస్ పార్టీ లాంటి లౌకిక పార్టీలు, ప్రజాతంత్ర పార్టీలు అందరిని కూడా కూడగట్టి సమైక్యంగా ఈ రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మనమందరూ ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన ఈశ్వరయ్య వాళ్ళు ఉంటారు. మన రాష్ట్రంలో, జిల్లాల్లో జరుగుతున్న పరిస్థితుల గురించి కూడా వారు రేపు మాట్లాడతారు, ఈరోజు కూడా మాట్లాడతారు. కానీ ఇవాళ చెప్తా ఉన్నాం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చినాక చాలామంది అనుకున్నారు, వారు కూడా చాలా గొప్పగా చెప్తా ఉన్నారు, మాకు ఇక్కడ మేమే అధికారంలో ఉన్నాం, ఎన్డీఏ కేంద్రంలో కూడా మేమే అధికారంలో ఉన్నాం, మాది డబల్ ఇంజన్ సర్కారు, ఒక ఇంజన్ అయితే అంత స్పీడ్ పోలేదు, డబల్ ఇంజన్ కాబట్టి బ్రహ్మాండమైన స్పీడ్లో పోతాం అన్నారు. మరి ఎవరడ్డం వచ్చారని అడుగుతా ఉన్నా. డబల్ ఇంజన్ కదా, మరి అన్నిట్లో మీరు డబల్ డబల్ ముందుకు సాగాలి కదా, ఎవరడ్డం వచ్చారని అడుగుతా ఉన్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడేమో ఆ రోజు మీరు చెప్పారు, మేము చెప్పాము, అందరం చెప్పాం, సెంట్రల్ గవర్నమెంట్ ఏం సాయం ఇవ్వడం లేదు, జగన్మోహన్ రెడ్డిని అప్పులు చేస్తూ ఉన్నాడు, రాష్ట్రం అంతా ఆర్థికంగా దివాళా తీస్తూ ఉంది, మరి మొత్తం అప్పుల పాలవుతా ఉన్నాం, తెలుగుదేశం అనేది ఇది శ్రీలంక మాదిరి అవుతుంది అని కూడా అన్నారు. మరి నేను ఇవాళ అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, మీరు డబల్ ఇంజన్ సర్కారు కదా, మీరేం చేస్తా ఉన్నారు చెప్పమని అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కంటే కూడా స్పీడ్గా ఈ డబల్ ఇంజన్ కాబట్టి డబల్ డబల్ అప్పులు చేస్తున్నారు, అన్ని డబల్ డబల్. ఒక సంవత్సర కాలంలో 1,50,000 కోట్ల రూపాయల అప్పు ఎప్పుడైనా చేశారా అని నేను అడుగుతా ఉన్నా. 1,50,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. అమరావతి రాజధాని కోసం అప్పు చేస్తా ఉన్నారు.
అమరావతి రాజధాని పేరుతో వరల్డ్ బ్యాంక్ దగ్గర, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర, హడ్కో దగ్గర, KfW అనే జర్మనీ సంస్థ దగ్గర 31,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఇంకా 31,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తామంటా ఉన్నారు. మొత్తం ఇది రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో ఒక సంవత్సర కాలంలో కాబట్టి చెప్తా ఉన్నాం, కొంతమంది మిడిమిడి జ్ఞానంతో ఎర్రజెండా అంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు, మీ పార్టీ 100 ఏళ్ల చరిత్ర అంటారు, మీరు అధికారంలో రాలా, రాష్ట్రంలో మీకు అధికారం లేదు, కేంద్రంలో మీకు అధికారం లేదు అని మనల్ని ఎద్దేవా చేస్తూ ఉంటారు. అధికారం లేని మాట వాస్తవమే, కానీ అధికారం ఉన్నా లేకపోయినా కష్టజీవుల తరఫున పోరాడే పార్టీ ఎర్రజెండా పార్టీ, అది భారత కమ్యూనిస్ట్ పార్టీనే. ఎన్నో పార్టీలు వస్తూ ఉన్నాయి, అధికారం ఉంటే ఉల్లాసంగా తిరుగుతూ ఉంటారు, అధికారం పోయిన తర్వాత కనపడను కూడా కనపడరు, అసలు ముఖం చాటేసుకొని పోతూ ఉంటారు. మరి మాకు అధికారం రాలా, మేము ఏనాడైనా జెండా దించామని అడుగుతా ఉన్నా. 100 years, 100 సంవత్సరాలు మాకు అధికారం రాకపోయినా సరే జెండా దించేది లేదు, పోరాటం ఆపేది లేదు, పోరాడతాం, ముందుకు పోతాం, మును ముందుకు పోతాం, కష్టజీవుల తరఫున జెండా పైకెత్తుతూనే ఉంటాం. కాబట్టే చెప్తా ఉన్నాం, వాళ్ళ భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఒడిదుడుకులు, అనేక ఆటుపోట్లు, త్యాగాలు, మామూలు త్యాగాలు కాదు. స్వాతంత్ర పోరాటంలో ఎంతో మంది జైళ్ల పాలై అమరులయ్యారు. తెలంగాణ సాయుధ పోరాట కాలంలో 4500 మంది కమ్యూనిస్టులు రక్తతర్పణం గావించి 10 లక్షల ఎకరాల భూములు పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళ తెలంగాణ సాయుధ పోరాట కాలంలో ఆ ప్రాంతంలో ఉన్న రైతులందరికీ కూడా భూములు ఇప్పించాం. అదేవిధంగా చెల్లపల్లి జమీందారుకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో 40 ఏళ్ల సుదీర్ఘ పోరాటం, 44 మంది కమ్యూనిస్టులు ప్రాణాలు అర్పించి 17,000 ఎకరాల భూములన్నీ కూడా పంపిణీ చేయించడం జరిగింది. కాబట్టి చెప్తా ఉన్నాం, భారతదేశంలో భూమి కోసం, భుక్తి కోసం, పేదవాడి విముక్తి కోసం జరిగిన పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ ముందుంది.
ఇవాళ మన బద్వేల్ పట్టణంలో కానీ, కడప నగరంలో కానీ, కర్నూలులో కానీ, రాష్ట్రంలో ఏ ప్రాంతంలోనైనా పేదవానికి ఇంత ఇంట జాగా దక్కిందంటే అవునన్నా కాదన్నా ఎర్ర జెండానే కారణం, భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటమే కారణం. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ దేశంలో అధికారంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఒక ఆర్ఎస్ఎస్ మతోన్మాద అజెండాతో వారు ఈ దేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. ప్రజల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు. హిందువులకు మహమ్మదీయులకు, హిందువులకు క్రైస్తవులకు తగాదా పెడతా ఉన్నాడు. కులాన్ని రెచ్చగొడతా ఉన్నారు. కులాన్ని రెచ్చగొడతా అణగారిన వర్గాల ప్రజలు అణిచివేస్తూ మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి తద్వారా ఈ దేశంలో తమ పరిపాలన కొనసాగించాలనుకుంటా ఉన్నారు. కామ్రేడ్స్, అందుకోసం చెప్తా ఉన్నా, ఇవాళ జరుగుతున్న మహాసభలు సాధారణంగా జరిగే మహాసభలు కాదు. ఇవాళ భారతదేశం అత్యంత ప్రమాదంలో ఉంది. దేశాన్ని మత ప్రాతిపదిక పైన విభజించడానికి పూనుకుంటా ఉన్నారు. మరోవైపు మొత్తం మీడియానంతా తమ గుప్పెట్లో పెట్టుకొని అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ హయాంలో దేశమంతా బ్రహ్మాండంగా అభివృద్ధి అయిందని అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు, అవాస్తవాలు చెప్తా ఉన్నారు, టీవీల్లో డిస్కషన్లు పెడతా ఉన్నారు. మరి దేంట్లో అభివృద్ధి అయిందో వారు చెప్పాలి. అన్ని జిల్లాలు కూడా పూర్తయిన తర్వాత రాష్ట్ర స్థాయిలో మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. మూడేళ్లకు ఒకసారి మహాసభ జరుపుకోవడం మన పార్టీకి ఆనవాయితీ. మరి ఇవాళ అన్ని జిల్లాల్లో కూడా పూర్తయిన తర్వాత రేపు ఆగస్టు 23, 24, 25 తేదీల్లో ఒంగోలు నగరంలో భారీ ఎత్తున మన భారత కమ్యూనిస్ట్ పార్టీ 28వ మహాసభ జరుపుకుంటా ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో కూడా మహాసభలు పూర్తయిన తర్వాత మన భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ 25వ మహాసభలు చండీగఢ్ నగరంలో 5 రోజుల పాటు సెప్టెంబర్ 21 నుండి 25 వరకు ఘనంగా జరుపుకోబోతా ఉన్నాం. మరి ప్రతి మూడేళ్లకు ఒకసారి మనం మహాసభలు జరుపుకోవడం ఆనవాయితీ అయితే కానీ ఇవాళ జరుపుకుంటున్న మహాసభలకు ఎనలేని ప్రాధాన్యత ఉందని మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మన భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఆవిర్భవించి రేపు డిసెంబర్ 26వ తేదీ నాటికి 100 సంవత్సరాలు, కామ్రేడ్స్ 100 ఇయర్స్ శతవార్షికోత్సవం కూడా మనం జరుపుకోబోతా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, జాతీయ పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. కానీ భారతదేశంలో 100 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలు రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి భారత జాతీయ కాంగ్రెస్, నంబర్ 2 భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. అందుకోసమే చెప్తా ఉన్నాం, 100 సంవత్సరాల చరిత్ర శతవార్షికోత్సవం జరుపుకుంటా ఉన్నాం. మరి 100 ఏళ్ల కాలంలో దేశవ్యాప్తంగా అనేక పోరాటాల్లో కమ్యూనిస్ట్ పార్టీ పాల్గొంది. 1925 డిసెంబర్ 26వ తేదీ మన పార్టీ ఆవిర్భవించినప్పుడు ఈ దేశాన్ని బ్రిటిష్ సామ్రాజ్యవాదులు పరిపాలన చేస్తా ఉన్నారు. వారి పదఘట్టన కింద ఒక దుర్మార్గమైన రాజ్యాంగం, దేశాన్ని దోచుకునే ఒక తీరు, ఆనాడు బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాడిన పార్టీలు కూడా ఇవాళ సగర్వంగా చెప్తా ఉన్నాం. మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఒకవైపు పోరాడింది, మరోవైపు ఎర్ర జెండా చేత పట్టుకుని భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది. ఎంతో మంది ఆ పోరాటంలో జైళ్ల పాలయ్యారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, ప్రాణాలు అర్పించారు. కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులే కాదు, విప్లవకారులు అనేక మంది, సర్దార్ భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు లాంటి ఎందరో విప్లవకారులు అందరూ కూడా ప్రాణాలకు తెగించి పోరాడి తమ ప్రాణాలు తృణప్రాయంగా అర్పించారు. మరి ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు దేశవ్యాప్తంగా అనేక పోరాటాల్లో పాల్గొన్నారు. మన రాష్ట్రంలో కూడా ఎంతోమంది, పుచ్చలపల్లి సుందరయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, తరిమెల నాగిరెడ్డి గారు, మన కడప జిల్లాలో ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు, ఎన్ శివరామరెడ్డి గారు, జె వెంకట్రామరెడ్డి గారు, పందెం నరసింహారెడ్డి గారు, అనేక మంది నాయకులందరూ కూడా ఆనాడు వారి ఆస్తులు కూడా పోగొట్టుకున్నారు, జైళ్ళ పాలయ్యారు, అజ్ఞాతవాసం గడిపారు. మన ఇప్పుడే మన రాజుపాలెం అమరవీరుల జెండాలు కూడా తెచ్చారు.
పెట్టి జైల్లోకి పంపించేటువంటి తతంగం ఇవాళ నడుస్తా ఉంది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వీళ్ళంతా మనమంతా బంధువులు, మనమంతా కలిసి పంచుకున్నాం అనేటువంటి పరిస్థితి తప్ప ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఏమున్నది గర్వకారణం పేదలకు ఎలాంటి ప్రయోజనం లేనటువంటి పరిస్థితి. ఎక్కడైనా ఈ జిల్లాలో ఎవరైనా ప్రశ్నిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను వాళ్ళ పైన దాడులు చేస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. అదేవిధంగా పెళ్లిమర్రి లాంటి యాదవాపురంలో శ్రీనివాసులు యాదవ్ అనేటువంటి ఒక వ్యక్తి భూమి కోసం ప్రశ్నిస్తే అతన్ని హత్య చేశారు. ప్రొద్దుటూరులో సుబ్బయ్య అనేటువంటి వ్యక్తి ప్రశ్నిస్తే అతన్ని హత్యం చేశారు. ఇక్కడ బద్వేలులో ప్రతి నెల ప్రతి చోట ఇవాళ దళితుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. భూముల కోసం, ఆక్రమణల కోసం దాడులు జరుగుతూ ఉంటే ఎక్కడా కూడా సామాజిక న్యాయం అని చెప్పేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. పేరుకేమో మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం పనిచేస్తున్నామని చెప్పి పాలక ప్రభుత్వాలు చెబుతున్నాయి తప్ప ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఎక్కడే కానీ సామాజిక న్యాయం అనేటువంటి ఆలోచన లేనటువంటి పరిస్థితుల్లో రానున్నటువంటి రోజులలో సమరశీల పోరాటాల లక్ష్యంగా ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. సమస్యల పైన పోరాటాలు నిర్వహించాం. ఈ దేశంలో జరిగేటటువంటి అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి నాయకులను కన్నటువంటి గడ్డ కడప జిల్లా అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇవాళ జిల్లాకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఇవాళ ఉంటా ఉన్నాయి. ఇవాళ కడప జిల్లా అంటేనే సువిశాలమైనటువంటి భూభాగం కలిగినటువంటి ప్రాంతం, కావలసినంత ఖనిజ నిక్షేపాలు కలిగినటువంటి ప్రాంతం కడప జిల్లా, కావలసినంత మంది కష్టజీవులు కలిగినటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది కడప జిల్లానే. అన్ని ఉన్నా అన్నుడు నోట్లో సరి అనేటువంటి చందాన ఇవాళ పాలక ప్రభుత్వాల చిత్తశుద్ధి లోపం వల్ల నిత్యం కరువు, వలసలు, ఆత్మహత్యల బారిన పడి ఎక్కడ చూసినా కూడా, ఏ గ్రామం చూసినా, ఏ వీధిలో చూసినా జీవనోపాధి కోసం పట్టణాలకు వలసపోతా ఉన్నారు. గల్ఫ్ దేశాలకు వలసపోయేటువంటి ప్రాంతంగా మారిపోతా ఉంది. ఏం ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలు, ఈ జిల్లాలో కావలసినంత భూమి ఉంది, పక్కనే కృష్ణా నదీ జలాలు సముద్రం పాలవుతా ఉన్నాయి. నిన్నగాక మొన్న కృష్ణా నదికి సంబంధించినటువంటి శ్రీశైలం డ్యామ్ గేట్లు ఎత్తినారంటే రాయలసీమలో ఉన్నటువంటి ప్రజల యొక్క కడుపు తరుక్కుపోతుంది. నీళ్ళన్నీ కూడా సముద్రం పాలవుతా ఉన్నాయి. కరువు పీడిత ప్రాంతంలో ఒక్క పంట కూడా ఇప్పటికీ ఎక్కడే కానీ సాగు కానటువంటి పరిస్థితి ఉంది. ఏ సందర్భంలో కూడా సకాలంలో వర్షాలు పడినటువంటి దాఖలాలే లేవు. అరా కొరగా వేసినటువంటి పంటలు కూడా అకాల వర్షాలు పొట్టన పెట్టుకునేటువంటి పరిస్థితి దాపురిస్తా ఉంది. ఎప్పుడో అనేక పోరాటాల నేపథ్యంలో చేపట్టినటువంటి గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, రాజోలి.